ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రేక్షక మహాశయులకు, శ్రోత్ర మహాశయులకు శుభాభివందనములు. ఇంతకుముందు ఎపిసోడ్లో మనము ధనురాశిని గురించి మనం తెలుసుకున్నాము. ఇక ఈ ఎపిసోడ్ నందు makara rasi వాళ్లకు ఈ చైత్రమాసంలో ఏప్రిల్ నెలలో ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని గురించి విస్తరిస్తున్నాను. దయచేసి ఈ రాశి వాళ్ళందరూ కూడా శ్రద్ధగా విని తగినటువంటి పరిష్కారాలు చేసుకొని మీ యొక్క కార్యాలన్నీ జయప్రదం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ makara rasi వాళ్ళు ఎవరో, ఏ ఏ నక్షత్రాలు ఉంటాయో అనేది ముందు మనం తెలుసుకుందాం. ఈ makara rasiలో ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు వాళ్ళు. తరువాత శ్రవణ నక్షత్రము 4 పాదాలు, ధనిష్ఠా నక్షత్రము 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు దీనికి. మరి ఉత్తరాషాఢ నక్షత్రము ఏ ఏ అక్షరాలు వాళ్ళకు వర్తిస్తుంది అంటే బేబో జ అనేటువంటి బేబో జాజి అని ఉండేది ఉత్తరాషాఢకు. దాంట్లో బో జా జి ఈ 3 అక్షరాలు. తర్వాత శ్రవణ నక్షత్రములకు జూజే జోఖ ఈ 4 అక్షరాలు. ఇక ధనిష్ట నక్షత్రాలకు గ గి ఈ 2 అక్షరాలు ఉండేవాళ్ళు. మొత్తం ఈ 9 అక్షరాలు గల వాళ్ళందరికీ కూడా ఈ యొక్క makara rasi యొక్క ఫలితాలు వర్తిస్తాయి. దయచేసి ఈ makara rasi వాళ్ళు, ఈ అక్షరాలు ఉన్న వాళ్ళందరూ కూడా శ్రద్ధగా వినవలసిందిగా కోరుతున్నాను. ఈ రాశి వారికి ఉగాది పండుగ నుండి makara rasiకి మూడో ఇంటికి శని వచ్చాడనమాట. అంటే వీళ్లకు ఏలినాటి శని వెళ్ళిపోయింది. ఏలినాటి శని ఇంతవరకు ఉండింది పండగ వరకు. అక్కడి నుండి వీళ్లకు ఏలినాటి శని పోయి శని మంచి స్థానానికి వచ్చినాడు. కాబట్టి ఈ శని ద్వారా మీరందరికీ కూడా, ఈ రాశి వాళ్ళందరికీ కూడా శుభ ఫలితాలు జరుగుతాయి ఈ నెలలో. తరువాత ఇక గురువు చూస్తామంటే makara rasiకి ఐదో ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఐదో ఇంట్లో గురువు ఉన్నాడంటే ఆయన కూడా శుభ ఫలితాలనే ఈ నెలంతా ఇస్తాడు. కాబట్టి makara rasi వాళ్లకు ఈ యొక్క సంవత్సరము ఈ నెలలో మాత్రం ఏప్రిల్ నెలలో శుభ ఫలితాలు బాగా ఉంటాయన్నమాట. తరువాత వీరు చేయబోయేటువంటి పనులలో లాభాలే ఎక్కువగా ఉంటాయి, నష్టాలు కలగవన్నమాట. వీళ్ళు చేసే పనులన్నీ కూడా శుభ్రంగా నెరవేర్చుకుంటారనమాట. అంతేకాదు, శుభకార్యాలు కూడా వీళ్ళు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. శుభకార్యాలకు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఆత్మీయులతో, స్నేహితులతో, బంధువులతో సహకారము వీళ్లకు కలుగుతుందన్నమాట. వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు ఈ రాశి వాళ్ళందరికీ. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ నెలంతా కూడా మంచి ఫలితాలే చేకూరుతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏ ఎటువంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి జాగ్రత్తగా మీరు మీ యొక్క పనులు చేసుకొని మీ యొక్క పనులలో లాభాలు గడించి శుభ ఫలితాలను పొందుతారని మరీ మరీ ఆశిస్తూ ఉన్నారు. ఓం స్వస్తి. నాలుగు.